ఆనందమౌగా
జయమయ భయమ భయమే పుడానంద మానంద మానంద మౌగ దేవుడే నాకాశ్రయంబు.
ఇస్తూ ఉన్నాడు. కరుణా కటాక్షములన్నీ కిరీటంగా ఉంచుతూ ఉన్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తూ ఉన్నాడు. నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ద్రాక్షవల్లి వలె ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
ఫలించు ద్రాక్ష నుండును.
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేములో క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానము ఉండును గాక.
ఇశ్రాయేలు.
చాలా మందికి లేదు కాబట్టి పరమాత్ముడు గొప్ప నమ్మకం కలిగిపోయింది. మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మా దేవుడు మా మధ్య ఉన్నాడు కాబట్టి మా జీవిత యాత్రలో ఏ లోటు ఏది ఉండదు. ఏ లోటు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఖచ్చితంగా దేవుడి దగ్గర ఉండి అది సరి చేస్తాడు. ఒకటేరా నూట ముప్పై మూడవ కీర్తన అంటాడు, పంతొమ్మిదవ పద్నాలుగు వచ్చిన, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. దేవుడు కలుగు చేసే విధం ఎక్కడ? చీకటి, తల్లి కడుపులో, తల్లి కడుపులో గర్భాశయంలో గర్భం ఆ అది ఎంత ఉంటుందంటే చిన్న ఉసిరికాయ అంత గర్భం ఉంటుంది తల్లి కడుపులో ఆరంభంలో. ఆ యొక్క దేవుడు చాలా విచిత్రంగా గర్భసంచి తయారు చేస్తాడు, తల్లిని తయారు చేస్తాడు. ఆ మాటకి నీవు నన్ను కలుగు చేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నా పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగా తెలుసు. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రంగా.
నాడు నాకు కలిగిన ఎముకలు, నాకు కలిగిన ఎముకల్లో నీకు మరుగై ఉండలేదు. పరమాత్ముని దృష్టి పాప కడుపులో పడకముందు, బిడ్డలు కడుపులో పడకముందు, వాళ్ళ యొక్క నిర్మాణం జరగకముందే దేవుడు చూచాడు. మనం మన పిల్లల్ని దేవుడు చూచాడు, మన కంటిలో ఇంకా పడలే వాళ్ళు. దేవుడు దృష్టిలో వాళ్ళు ఉన్నారు. దేవుడు అప్పటి నుంచి వాళ్ళు కాచి కాపాడుతున్నాడు. అంతేకాదు, యిర్మీయా భక్తుడితో ఒక మాట అన్నాడు. ఒక్క అధ్యాయంలో మనం చూస్తాం, నీవు నీ తల్లి గర్భంలో పడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నా, నిన్ను ఒక పని మీద ఏర్పాటు చేసుకున్నాను అంటున్నాడు. చాలా విచిత్రం. అసలు పిల్లలు ఏమవుతారో మనకు తెలియదు, ఆడపిల్ల పుడతారో మగపిల్ల పుడతారో తెలియదు. వాళ్ళ వాళ్ళ యొక్క పనితీరు చాలా విచిత్రంగా ఉంటారు. కానీ పరమాత్ముడు అన్నాడు, నువ్వు నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను, నీకు ఒక ఉద్యోగం ఇస్తాను, ఆ ఉద్యోగం నువ్వు చేయాలి. ఈ అమ్మాయి రేపు పొద్దున ఆ పాప కలెక్టర్ అవుతుందో ఇంజనీర్ అవుతుందో ఎవడిది? ఇప్పుడు ఇప్పుడు మనకి సతాయించేస్తాడు, ఏ ఏంటలా మాట్లాడతా, కొంతమంది చెప్తారు. ఇక రేపు పొద్దున పెద్ద పోలీస్ ఆఫీసర్ అయిపోతే అబ్బాయి తెలియదు కదా. వాళ్ళ భవిష్యత్తు మనకు తెలియదు. పరమాత్ముడు వారిని ఆ చక్కగా అలా నిర్మించాడు. వాళ్ళ గోల్డ్ చూడండి, పిల్లల గోల్డ్ మీ అమ్మ గోల్డ్ లాగా ఉంటాయి కొన్ని, లేదా మీ నాయన కాళ్ళు గోల్డ్ మీ అమ్మ అయితే కొన్ని గోల్డ్ మీ గోల్డ్ లాగా ఉంటాయి. చాలా విచిత్రం. ఆ గర్భ నీవు నిర్మించిన విధము చూడగా నాకు భయమును ఆశ్చర్యం. అలా ఆ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఎవరు? ఆయన ఏం పేరు పేరు?
కేసీఆర్. కేసీఆర్.
ఇస్రాయేల్ ఒక గొప్ప నాయకుడు అవుతాడని, ఇస్రాయేల్ బానిసత్వం నుంచి బయటికి తెచ్చేటట్టు గొప్పవాడు అవుతాడని, ఇస్రాయేల్ ధర్మశాస్త్రాన్ని తెస్తాడని ఆ సంగతి తెలి తల్లికి తెలియదు. ఏడుస్తాడు, పాపం చచ్చిపోతాడేమో దేవుడా, ఇది ఎలాగైనా బతికేసాడు. ఆశీర్వాదం, సంతోషం, సమాధానం, సమాజానికి దీవెన కలుగుతాం. దేవుడు వదల జాషువా షారోన్ నీకు బంగారం లాంటి పిల్లలు ఇచ్చాడు దేవుడు. వారిని పెంచి ఎవరి కోసం? సుజానా వెస్లీ అనే ఒక ఆమె ఉంది. ఈ మెథడిస్ట్ చర్చిలు, వెస్లీ చర్చిలు అన్ని స్థాపించిన వారి తల్లి. నా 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 పిల్లలు దేవుని ఎరిగిన పిల్లలుగానే ఉన్నారు. దేవుని కోసం నేను పెంచుతాను పెంచాను. అన్న అలాగే పెంచాను, గొప్పవాడయ్యారు. మీరు అలా పెంచండి, దీవెనలు పొందండి, దేవుని దీవెనలు ఆశీర్వాదం. ఆమేన్.
ఆమేన్.
ప్రసన్న కార్యక్రమం ఇంకేమైనా ఉన్నాయా?
ఏం పెట్టి తీస్తా.
ఆ,
చేయించారు.
యేసయ్యా, ఎంత బంగారం ముత్యాలు,
పాకుతుందమ్మా, పాకు
పాగట్లేదు.
బంగారు కొండ.
అంతేనా? అయితే తిరిగి ఏం ముట్టుకోదు.
<laughs> ఆ,
ఏది బాగా ఆకలేస్తుందా? ఏది? ఓ మా బంగారం, పెద్ద బంగారం.
అయ్యో అయ్యో అయ్యో.
నువ్వు కూడా. మా సృష్టికర్త పరమాత్ముడా పరిశుద్ధుడా యెహోవా మా తండ్రి, ఇవాళ అన్నప్రసన్న కార్యక్రమం ఈ చిన్న బిడ్డ జరుగుతుంది. యేసయ్య బాగా తినాలి, బాగా ఆకలేయాలి, బాగా తిని అరిగించుకొని ఆరోగ్యంతో పెరిగి నాయన యోగ్యురాలుగా వర్ధిల్లాలి. తల్లిదండ్రులకి బిడ్డ వల్ల గొప్ప సంతోషం కలగాలి. నాయన మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. నాన్న బంగారం ఇలా రా, ఇలా రా, ఇలా చూడు, ఎక్కడ ఉంది ఇది చూసావా? ఇది చూడు, ఇది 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 ఇది. పరిశుద్ధాత్మ నామములో అన్నం అన్నం అన్నం.
ఇప్పుడు తింటది, ఇప్పుడు తింటది.
ఆ. తండ్రి కుమార తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఆమేన్ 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 ఆమేన్.
ఇంకోసారి
ఆ. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఆమేన్.
మెత్తగా చేయవలసి వద్దు, ఎక్కువ వద్దు, గట్టిగా ఉంది సరే. ఆ,
ఓ తల్లి.
ఆ, అంతే.
అన్య అన్య
ఆ, చాలు. పెట్టండి కొంచెం కొంచెం.
బా.
మీరు ఉండండి, మీరు ఉండండి.
క్యారోడాయిట్ వచ్చిండమ్మా
చూడు, గొడ్డు గొడ్డ ఒకటి గొడ్డువా?
తల్లి. సారీ అత్త, సారీ. షెరీలు T T T T T T T అమ్మా ఓ
ఆ, చాలు
చూడు, అందులో పంచదార తక్కువైందమ్మా.
ఓహో, అమ్మో, అక్క ఇప్పటి నుంచి ఆడించేస్తుంది. ఆ?
ఏమనుకో ఏమనుకో మళ్ళీ
ఓ తల్లి అమ్మ. అంకుల్ పట్ట పెట్టండి అంకుల్
మీరు ఏంటి లడ్డు ఆ నాన్నగారు
ఒకసారి. అంటే పర్లేదు పర్లేదు. తల్లి ఫో ఫేస్.
ఆ, ఈవేళ అందరినీ చూసి
అదే ఓ తల్లి.
ఆ
మేము అన్నం
అప్పుడు ఆకలేస్తుంది, అప్పుడు ఆకలేస్తుంది.
ఓ
మేనాన్ని మా మనవరాలు బైబిల్ పట్టుకుంటారు. అమ్మా.
ఏది షెరీ?
ఓ తల్లి, ఓ తల్లి.
అంకుల్ తినండి.
మెనీ అమ్మా మెల్లిగా
శరీర్ యేసయ్యా వందనాలు తండ్రి. యేసయ్యా ఆమె తినేసి
వందనాలు ఆమేన్, ఆమేన్.
అమ్మ ఒకసారి లేక. అయ్యయ్యో. అమ్మ.
ఆ, లేదు, అయిపోయింది.
పట్టుకో ఒకసారి, పట్టు.
రావన్నా నువ్వు నాని.
నానమ్మలు పెట్టకపోతే ఎలాగమ్మా?
<laughs>
నానమ్మలు పెట్టాలి.
అమ్మ, ఏంటో ఇలా పెట్టేస్తున్నారు నాకు ఈరోజు.
మందు పట్టేస్తున్నా.
ఆ, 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 అమ్మ అమ్మ.
ఇటు తిప్పు, ఇటు ఇటు తిరిగి చెల్లి, నువ్వు ఇటు తిరుగు. ఏడదండి.
నిద్ర నిద్ర మందు
ఆ, అది కూడా నిద్ర కూడా.
అమ్మ. ఆ, నిద్ర అవ్వట్లేదు కొంచెం.
ఓ తల్లి, ఓ తల్లి.
ఎవరెవరెవరు దా దా దా.
ఆ?
పోనీ అలా తినిపించండి నాని.
కొడుతురే చూడు.
చిన్నది పెడతాను.
చీమలు కూడా వచ్చేసింది.
అమ్మ. అమ్మ.
అయ్యో బాబోయ్.
ఓ
తాతయ్య రారు.
ఇదిగో అదిగో.
చిన్నది చిన్నది.
అమ్మో.
అమ్మో, ఆపుకొని ఆపుకొని అడుగుతుంది తీసుకో ఇది.
అమ్మ, దా దా దా.
చాలే అమ్మ, ఎక్కువ పెట్టకండి, ఎక్కువ పెట్టకండి, ఎక్కువ పెట్టకండి.
ఆ, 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 ఆ.
వారిని దీవించి ఆశీర్వదించి వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి వందనాలు. ఇవాళ జాషువాను షారోను పేరు పేరున మీ చేతుల్లో పెడుతున్నాను స్వామి. చక్కని సంతానాన్ని ఇచ్చావు. రెండవ పాప నాయన ఇవాళ అన్నప్రసన్న కార్యక్రమం జరిగింది. మీరు యొక్క ప్రతి అవసరాన్ని తీర్చి పాపకు మంచి ఆరోగ్యం, బలము, శక్తి, సమాధానం, కృప ఇచ్చి వర్ధిల్ల చేయము. ఇంట్లోని సమాధానము పెడుతున్నాము. మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి పంపుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమె.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు స్వామి యొక్క కృప, పరిశుద్ధాత్మని నిత్య సహవాసం ఇక్కడ చేరిన మనకును ఇంటి వారందరికీ సదాకాలము తోడైయుండును గాక.
ఆమె.
ఆమేన్. ఆశీర్వాదముల్
నానికి ఇచ్చావా చిన్నీకి?
ఓకే, నేను మళ్ళీ
గోలండి. నేను నేను ఉన్నప్పుడు ఎప్పుడు నువ్వు పిలవట్లేదు పాస్టర్ గారు.
ఏమ్మా బాగుందా? మసాలా ఉంది.
కొబ్బరన్నం అది లేకుండా
అలాగే.
బోల్డ్ మంది ఫ్రెండ్స్ డబ్బులు వేస్తారు, ఎత్తుకుపోతారు.
బాగా ఎత్తుకుంటారు, బాగా ఆడిస్తారు.
చిన్నపిల్లలైనా వాళ్ళు ఏంటంటే అమ్మాయి చిన్న ఒకటి దొరికిందిరా బాబు అని కోతి కొబ్బరికాయ దొరికినట్టు తీసుకుంటారు.
ఉమ్, బాగా ఆడిస్తారు. ఆ, అవునండి.
తాతగారితో మాట్లాడు, తాతగారితో మాట్లాడు.
అవునండి.
పట్టుకు తీసే భలే ఉంటుంది.